హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన royal mv channel చూడండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ట్రక్ ట్రాలీ. ఈ ట్రాలీ ఎవరికన్నా కావాలని ఇంట్రెస్ట్ ఉంటే వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు ట్రాలీ ఎలా ఉందని తెలుస్తుంది. అలాగే మీకు ఇంకా ఏమైనా వెహికల్స్ కావాలంటే అగ్రికల్చర్ సంబంధించిన ట్రాక్టర్లు కానీ, ట్రాలీలు కానీ, రోటావేటర్లు కానీ, కల్టివేటర్లు కానీ, అలాగే కార్లు కానీ, బైకులు కానీ ఏమన్నా కావాలంటే తెలుగు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఎక్కడ వెహికల్స్ ఉన్నా వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఎవరికి కావాలన్నా కానీ కామెంట్ రూపంలో ఏ వెహికల్స్ కావాలన్నా తెలపండి. అలాగే మంచి కండిషన్లో ఉన్న వెహికల్స్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్కరు మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే సబ్స్క్రైబ్, లైక్ నాకు వీడియో చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాగే 10 మందికి వెళ్తుంది. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ బెల్ బటన్ నొక్కండి. నేను చేసిన వెంటనే మీకు వీడియోస్ నోటిఫికేషన్ వస్తాయి. అలాగే మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కామెంట్ రూపంలో తెలపండి. ప్రతి ఒక్కరూ ట్రాక్టర్లు కానీ ఏమైనా వెహికల్స్ కావాలనుకుంటే ఓనర్ ఫోన్ నెంబర్ ఉంటుంది వీడియోలో, డైరెక్ట్గా ఫోన్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ అడ్రస్ కనుక్కొని వెళ్ళి వెహికల్ ట్రయల్ వేసి చూసి మీకు నచ్చితే బేరం చేసుకోండి. డబ్బులు ఎవరికి ఊరికే రావు. వెహికల్స్ బాగా చెక్ చేసుకోండి. జై హింద్, జై శ్రీరామ్.